హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు దేశంలోని పలు ముఖ్య నగరాలలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు సిల్వర్ అయితే యథావిధిగా, గోల్డ్ అయితే 300 మీద అయితే తగ్గడం జరిగింది. ఇలాంటి ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక హైదరాబాద్ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు: 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,58,510, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,45,300. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకున్నట్లయితే 3 లక్షల వద్ద సేల్ అవుతుంది. ఢిల్లీ నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు: 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,58,660, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,45,450. కేజీ సిల్వర్ ధర చూసుకుంటే 2,90,000 వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక బెంగళూరు నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు: 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,58,510, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,45,300. ఇక కేజీ సిల్వర్ ధర చూసుకుంటే 2,90,000 వద్ద నమోదైంది. ఇక చెన్నై నగరంలోని ఈరోజు బంగారు వెండి ధరలు: 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,59,280, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,46,000. కేజీ సిల్వర్ ధర చూసుకుంటే 3 లక్షల వద్ద అయితే సేల్ అవుతుంది.